Welcome to my channel. నిన్న చిట్టి పికిల్స్ గురించి ఒక వీడియో పెట్టాను కదా. సో ఆ తర్వాత చిట్టి పికిల్స్ వాళ్ళు వన్ అవర్ బ్యాక్ ఒక వీడియో రిలీజ్ చేశారు. అదేంటంటే, సో మేము ఒకరికి పెట్టబోయి ఆ మెసేజ్ వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది. సో మమ్మల్ని ఎవరైతే టార్చర్ చేశారో, సో ఈ చిట్టి పికిల్స్ యొక్క వాట్సాప్ నెంబర్కి పదే పదే కాల్స్ చేస్తూ, పదే పదే వల్గర్ మెసేజ్ చేస్తూ ఇవన్నీ చేస్తున్నారు. సో వాళ్ళని మేము తిట్టబోయి సో వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది. సో మేము అపాలజీ చెప్తున్నామని చెప్పి వీళ్ళు ముగ్గురు సిస్టర్స్ కలిపి కొన్ని వీడియోస్ అనేవి రిలీజ్ చేశారు. ఇది రిలీజ్ చేసిన వెంటనే ఇంకొక హాట్ టాపిక్ ఏమంటే, ఈ అమ్మాయి ఎవరినైతే తిట్టిందో సో ఆ ఒక్క పర్సనే కాకుండా ఇంకొక పర్సన్ని కూడా చాలా ఇష్టం వచ్చినట్టుగా తిట్టింది. అదేంటి తిట్టిందంటే, ఒసే ముష్టి ముండా, నువ్వు ఈ పికిల్స్కే ఎఫర్ట్ పెట్టలేకపోతే ఇంకా నీ బ్రతికెందుకు, వెళ్ళి నాలుగిళ్లలో పాచి పని చేయని చాలా దారుణమైన మాటలు వాడింది. అది కూడా అవతల వాళ్ళు లేడీస్ అయి ఉంటారు. ఆ ఒక్క ఆడియో కూడా రిలీజ్ అయింది. సో ఈ రెండు ఆడియోస్ కలిపి వీళ్ళ పికిల్స్ బిజినెస్ మీద చాలా ఎఫర్ట్ అనేవి చూపిస్తాయి. ఎందుకంటే వీళ్ళు ఇలా మాట్లాడడం పద్ధతి కాదు. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కలిపి చాలా వీడియోస్ అనేవి చేస్తున్నారు. మేమేమీ కావాలని చేయలేదు, ఏదో ఫ్రస్ట్రేషన్లో ఒకరికి పెట్టబోయి వేరొకరికి చేసామని వీళ్ళు చెప్తున్నారు. కానీ ఆవిడ తిట్టిన మాటలు చాలా ఘోరంగా అయితే ఉన్నాయి. ఆల్రెడీ తిట్టిన అబ్బాయి అబ్బాయితో అబ్బాయిని తిట్టినట్టుగా ఒక వీడియో రిలీజ్ రిలీజ్ అయింది కదా. సో ఇది వచ్చిన ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇంకొక వీడియో ఇంకొక ఆడియో అనేది వచ్చింది. అది కూడా ఒక అమ్మాయిని చాలా దారుణంగా అండ్ చాలా ఇదిగా తిట్టారు. సో అదనమాట ఇది ఈ చిట్టి పికిల్స్కి సంబంధించిన వీడియో. సో వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. మీ సజెషన్ సజెషన్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్.